Hi, hello, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ వాస్తు జ్యోతిష్య సంఖ్య నిపుణులు, మహాగౌరి ఉపాసకులు and money power expert Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. Hello sir.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
Sir, law of attraction relations బాగుండడానికి కానీ అలాగే మనీని అట్రాక్ట్ చేయడానికి కానీ శుక్ర స్థానంలో ఫిఫ్టీన్ రాసుకోవాలి అని చెప్పారు.
ఎస్
అలాగే మనీని అట్రాక్ట్ చేయడానికి లా ఆఫ్ అట్రాక్షన్లో ఇంకా ఏవైనా రెమెడీస్ ఉన్నాయా?
ఎస్ ఇంకా ఉన్నాయమ్మా, చాలా అద్భుతమైన రెమెడీస్ ఉన్నాయి. Okay, law of attraction okay, దీంట్లో గురువు యొక్క ప్రమేయం ఏమీ లేదు, నా గొప్పతనం ఏమీ లేదు. మరి మరి చెప్తున్నాను, మనం చెప్పే ప్రతిదీ కూడా చాలా మన మైండ్ పవర్ యాక్టివేట్ అయ్యేలాగా అద్భుతంగా ఫాలో అవడం మాత్రమే చేయాల్సింది. ఎవరైనా సరే అంటే గుడ్డిగా బ్లైండ్గా ఫాలో అవడం మాత్రమే చేయాలి, అంతకుమించి చేయాల్సింది ఏమీ లేదు. ఈ సబ్జెక్ట్ యొక్క గొప్పతనం అంతా కూడా చూసే వాళ్ళ మైండ్లో ఉంది. ఓకే, ఆ గొప్పతనం నాలో లేదు, ఈ సబ్జెక్ట్లో కూడా లేదు, మీ మైండ్లో మాత్రమే ఉంది.
ఓకే. ఓకే.
మనం ఏం చెప్పుకున్నాము, శుక్రస్థానం మీద వన్ ఫైవ్ అనే ఫిఫ్టీన్ నెంబర్ని గ్రీన్ కలర్ పెన్తో రాసుకోవడం ద్వారా అది చూసినప్పుడల్లా మనం మన యొక్క అఫర్మేషన్ చెప్పుకోవడం ద్వారా, అంటే I am happy, I am rich అనే విధంగా మన affirmations present tense or present continuous tense చెప్పుకోవడం ద్వారా మనకి విశ్వం నుంచి మనకి కావాల్సినవి కూడా సమకూరుతాయి అని చెప్పుకున్నాం. మరి అలాగే మనకి ఇంట్లో బీరువా కానీ లేదా మనం డబ్బులు దాచుకునేది ఏదో ఒక బాక్స్ ఏదో ఒకటి సంథింగ్ ఉంటుంది కదా, మీరు వ్యాపార స్థలం గలా పెట్టి ఉంటుంది కదా, క్యాష్ బాక్స్ ఉంటుంది కదా, దాని మీద ఇట్లా ఫిఫ్టీన్ నెంబర్ అంటే ఎల్లో కలర్ బ్యాక్గ్రౌండ్తో వన్ ఫైవ్ ఫిఫ్టీన్ అనే నెంబర్ని స్టిక్ చేసుకోవడం ద్వారా, అంటే ఒకటి ఈ స్టిక్కర్ని స్టిక్ చేయడం ద్వారా ఒకటే అది చేసేసామంటే అయిపోయింది అనుకోవద్దు. ఇక్కడ main important law of attraction ఎప్పుడు కూడా వర్క్ అంతా కూడా మీ మైండ్కే ఉంటుంది. అంటే మీరు మీ బీరువా మీద ఆ స్టిక్కర్ చూసినప్పుడు ఓకే, మీరు మీ మైండ్లో మీ యొక్క అఫర్మేషన్, ఓకే, నాకు కావాల్సిన money, నాకు కావాల్సిన ధనం సమృద్ధిగా ఉంది. అందుకనే మన పాతకాలంలో ఏం చెప్పేవాళ్ళు, ఏదైనా బియ్యం కానీ ఏమైనా అయిపోయి సరుకులు అయిపోతాయని చెప్పేవాడు, నిండుగున్నాయి అని చెప్పేవాడు, నిండుగున్నాయి అని చెప్పేవాడు, అంతేగాని లేవు అని చెప్పడం వద్దనేవాళ్ళు.
అవును అవును, అదొక నెగిటివ్ వర్డ్ యూజ్ చేసేవాళ్ళు కాదు.
అంటే ఎస్, కాబట్టి అంటే ఏంటంటే మన మైండ్లో ఎప్పుడు కూడా మనం అది కూడా అంటే మనం చూసిన వాడు స్టిక్కర్ చూసినప్పుడు కూడా మా నాకు ధనం సమృద్ధిగా ఉంది అనే ఒక పాజిటివ్ అఫర్మేషన్ మనం రిపీటెడ్గా అనుకోవాలి.
లేదు.
అంటే బీరువా లేకపోతే మీరు ఎక్కడైతే డబ్బు పెడతారో, ఈవెన్ పోపులు పెట్లు పెడతారు అనుకుందాం కొంతమంది, ఓకే, ఆ పోపుల డబ్బాకైనా అంటించుకోండి.
అవును.
అంటించుకొని మీరు చూసినప్పుడల్లా మీ యొక్క అఫర్మేషన్ మీకు మనీ అట్రాక్టివ్ అఫర్మేషన్ అంటే నాకు కావాల్సినంత ధనం ఉంది. ఓకే, మీకు ఎవరి దగ్గర నుంచి డబ్బులు రావాలి, ఫలానా సుబ్బారావు దగ్గర నుంచి నాకు రావాల్సిన డబ్బు ఆయన ఇచ్చేసాడు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనే ఒక పాజిటివ్ అఫర్మేషన్ని మీరు రిపీటెడ్గా చెప్పుకోవడం ద్వారా ఓకే మీకు ఆటోమేటిక్గా మీ సబ్ కాన్షియస్ మైండ్ మీద మీ యొక్క అఫర్మేషన్ పడుతుంది. మీ యొక్క అఫర్మేషన్ ఎప్పుడైతే సబ్ కాన్షియస్కి యాక్టివేట్ అయ్యిందో మీకు ఆటోమేటిక్గా యూనివర్స్ నుంచి దానికి సంబంధించిన పనులు జరిగిపోతాయి. దీనికి చాలా డౌట్ఫుల్ కూడా ఉండొచ్చు, ఎందుకు జరిగిపోతాయి ఎందుకు జరిగిపోతాయి. ఒక ఒక ఎగ్జాంపుల్, మీరు మీ అక్క గురించో, మీకు అక్క చెల్లెలు ఉన్నారమ్మా, మీ సిస్టర్ గురించి మీరు మీరు విపరీతంగా తలుచుకుంటున్నారు.
ఉన్నారు.
సడన్గా మీ సిస్టర్ దగ్గర నుంచి కాల్ వస్తుందా రాదా నీకు?
చాలాసార్లు what a coincidence అనిపిస్తుంది.
కదా? అంటే that is not coincidence. Okay, దానికి ఈ యొక్క మైండ్ నుంచి తరంగాలు వెళ్ళి వాళ్ళకి తాకడం అనేది జరుగుద్ది. ఓకే, అదే మైండ్ పవర్. ఓకే, దాన్ని సైంటిఫిక్గా కూడా ఎంత మనం కొన్ని కొన్ని అంశాల వరకు ప్రూవ్ చేయగలం. కాబట్టి ఇది ఒక అద్భుతమైన సబ్జెక్ట్, law of attraction అనేది ఒక అద్భుతమైన సబ్జెక్ట్. ఏదో గురువులు చాలామంది దీన్ని ఒక మార్కెటింగ్ సబ్జెక్ట్ లాగా చూసి దానికి వేల వేల రూపాయలు ఛార్జ్ చేసి వేల వేల రూపాయలు ఛార్జ్ చేస్తే నో ప్రాబ్లం, బట్ మీరందరూ కూడా దాన్ని చక్కగా నేర్చుకొని చక్కగా ఎదిగితే ఓకే, నో ప్రాబ్లం. బట్ అంటే మార్కెట్లో దీని ఒక మార్కెటింగ్ ప్రొడక్ట్ లాగా చేశారు. ఓకే, law of attraction అనేది ఒక అద్భుతమైన సబ్జెక్ట్. దీంట్లో గురువు యొక్క గొప్పతనం ఏమీ లేదు, మీ మైండ్ పవరే. మీ మైండ్ పవర్ ఎంత అద్భుతంగా యాక్టివేట్ అయితే అంత అద్భుతంగా మీరు ప్రతిదీ మీరు అనుకున్నది ప్రతిదీ సాధించగలరు. కాబట్టి ఏంటి, ఈ ఈ సబ్జెక్ట్ నేను కంప్లీట్గా నేర్చుకోవాలి. నా యొక్క వీడియోస్ అన్నీ కూడా one by one one by one step by step follow అవ్వండి. ఇంకా మనం పోయే కొద్దీ మనం ఫార్వర్డ్ గోయింగ్ ఫార్వర్డ్ ఈ అఫర్మేషన్ ఎలా రాయాలి, ఓకే అఫర్మేషన్ రాయాలా, అసలు రాయాల్సిన అవసరం లేదా, లేతే మనం దాన్ని తలుచుకుంటే సరిపోతుందా, ఇలా ప్రతిదీ మెడిటేషన్ అంటే ఏంటి, మెడిటేషన్ ఎందుకు చేయాలి, మనం ఏ హెడ్జ్లో చేస్తే మనం యొక్క సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివేట్ అవుతుంది, ఇవన్నీ కూడా మనం సైంటిఫిక్గా మనం అనాలిసిస్తో మాట్లాడుకుందాం. ఈ సబ్జెక్ట్ ఎవరైనా సరే నేను కంప్లీట్గా నేను కోర్స్ లాగా నేర్చుకోవాలనుకునే వాళ్ళు నా యొక్క వెబ్సైట్ కింద డిస్ప్లే అవుతున్న వెబ్సైట్లో దీనికి ఆన్లైన్ కోర్స్ ఉంటుంది. ఆ యొక్క వీడియోస్ అన్నీ మీరు వాచ్ చేయండి. మీరు ఒక రోజుకి ఒక one one and half hour spend చేస్తే వన్ వీక్లో మీకు ఆ కోర్స్ కంప్లీట్ అయిపోద్ది. ఆ తర్వాత ఒక వన్ అవర్ మీతో నేను మాట్లాడతాను, ఇంటరాక్ట్ అవుతాను, బ్యాచ్ వైజ్గా బ్యాచ్ వైజ్గా మాట్లాడి మీకు ఏమన్నా ఆ కోర్సులో ఉన్న డౌట్స్ ఏమైనా ఉంటే కూడా నేను క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను.